కావలి అభివృద్ధికి మీడియా సహకారం అందించాలని టీడీపీ కావలి ఇన్ఛార్జ్ కావ్య కృష్ణారెడ్డి కోరారు. శనివారం తన నివాసం వద్ద టీడీపీ ఇన్ఛార్జి బాధ్యతలు చేపట్టాక కావ్య కృష్ణారెడ్డి తొలి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీద రవిచంద్ర, మాలేపాటి సుబ్బానాయుడు ఆధ్వర్యంలో మీడియా సమావేశం పెట్టాలని ఆలోచన చేశామన్నారు. కావలిలో మీడియా కూడా బాధితులే అన్నారు. రానున్న ఎన్నికల్లో మీడియా ఆశీర్వాదం, ఆలోచనలు, అభిప్రాయాలు తెలిపి సహకరించాలని కృష్ణారెడ్డి కోరారు. ఈ రాష్ట్రంలో అరాచక పాలన, అవినీతి పాలనకు చమరగీతం పాడాలని చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ బాబులు దీక్ష పూనారని వారికి అందరం మద్దతుగా నిలవాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
విలేకరులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. మొట్టమొదటిసారిగా నాకు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి బాధ్యతలు ఇచ్చిన తర్వాత మొట్టమొదటి ప్రెస్ మీట్ ఇది. మీరందరూ కూడా కావలి అభివృద్ధిలో ఇప్పటి వరకు మీరు అందరికీ కూడా సహాయ సహకారాలు అందించున్నారు. కావలిని బాగుపరిచే దాంట్లో, జరిగేటువంటి సమస్యలు వెలుగెత్తి చాటే దాంట్లో, కావలిలో ఉండే సమస్యలు ప్రజల దృష్టికి తీసుకొచ్చే దాంట్లో మీరు ఎంతో భూమిక పోషిస్తున్నట్టు మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ అందరి సహాయ సహకారాలు జరగబోయే ఎన్నికల్లో కావలిలో జరిగే అరాచకాల మీద జరిగే యుద్ధంలో మీరందరూ కూడా ఒక రకంగా బాధితులే. కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నాం. రేపు జరిగే ఎన్నికల్లో మీ ఆశీర్వాదాలు, మీ ఆలోచనలు, మీ అభిప్రాయాలన్నీ కూడా ఒక మంచి వ్యక్తిని గెలిపించుకునే దాంట్లో నూతన వరుడికి శ్రీకారం చుడతారని పత్రికా విలేకరులందరికీ కూడా పేరు పేరున తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఒక మంచి సమస్యతో మొట్టమొదటి నేను విలేకరుల సమావేశం ఏర్పాటు చేయాలని, దానికి మా సుబ్బానాయుడు గారు, మా రవిచంద్ర గారు అందరూ కలిసి మొట్టమొదటి మేము అందరం కూడా కావలి పట్టణం కానీ నెల్లూరు జిల్లాలో ఉండే అందరూ కలిసి మొట్టమొదటి కావల్లో ఒక ప్రెస్ మీట్ పెట్టి అప్పటి నుంచి లాంఛనంగా మా కార్యక్రమాలన్నీ బిగించేయాలనుకున్నాం. అనుకోని పరిస్థితుల్లో ఈ రోజున మేమందరం కూడా కావల్లో ఉన్నటువంటి మా మిత్రులు, మా సోదరులు, మా క్లస్టర్ ఇన్ఛార్జీలు అందరూ కూడా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి మలిశెట్టి వెంకటేశ్వర గారు, మా పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ గారు, జిల్లా ఉపాధ్యక్షులు మన్నవ రవిచంద్ర గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మా రవికుమార్ గారు, అదేవిధంగా కావలిపట్టణ జనరల్ సెక్రటరీ సోదరుడు జ్యోతి బాబురావు గారు, శ్రీకాంత్ గారు, డాక్టర్ చంద్రశేఖర్ గారు, అదేవిధంగా ప్రసాద్ గారు. నిన్నటి రోజున ఒక ట్రోల్ పెట్టారు.
రేపు ఉదయం 6:30 కల్లా, రేపు ఉదయం 6:30 కల్లా ఒక ముఖ్య నేత, బహుశా కావ్యకృష్ణారెడ్డి అనుకున్నారేమో, ముఖ్య నేత తెలుగుదేశం పార్టీ నుంచి వైసీపీకి చేరుతున్నాడని చెప్పారు. చెప్పిన ముఖ్య నేతలే ఈ రోజు నా దగ్గరికి ముగ్గురు ముఖ్య నేతలు నా దగ్గర పంపించారు. ఒకటి కమలబాబురావు, వాళ్ళ సతీమణి ఎక్స్ కౌన్సిలర్ అఖిరా గారు. అదేవిధంగా ఈ రోజు వినాయక నగర్ నుంచి దాదాపు 500 మంది ఈ రోజు ప్రజలు తండోపతండాలుగా ఇక్కడికి వచ్చి తెలుగుదేశం పార్టీలో ఈ రోజు చేరడం జరిగింది. ఇంట్లో రోజు వాళ్ళు నైట్ టైము ఒక స్టేట్మెంట్ పెడితే ఉదయాన్నే వాళ్ళ ఇంట్లో ఉండే వాళ్ళే కొంతమంది లీకులు ఇచ్చి నాకు పంపిస్తుంటారు. ఇట్లా రోజు పెట్టాలని కూడా ఆ ఎమ్మెల్యే గారిని మరీ మరీ కోరుకుంటున్నా. ఈ సందర్భంగా ముఖ్యంగా కావలి చాలా వెనకబడిపోయింది. ఎంతో మంది పాలకులు అవినీతి రహితమైనటువంటి విధంగా ఈరోజు కావలిని పరిపాలించున్నారు. కానీ ఈ రోజున కావలి పట్టణంలో శాంతి భద్రతలు లోపించాయి. కావలి పట్టణంలో దోమలు కూడా పెరిగిపోయినాయి. అంటే వాటిని కూడా భక్షిస్తున్నారు. ఈ రోజు మున్సిపాలిటీ వచ్చిన నిధులు నిర్వీర్యం అయిపోయినాయి. కావలి పట్టణంలో ఉన్నటువంటి సంపద అంతా దోచుకుంటున్నారు. కానీ కావలి అభివృద్ధి మటుకు నోచుకోవడం లేదు. ఈ సందర్భంలో మనందరం కూడా, మేమందరం కూడా ఒక మంచి నూతన సమాజాన్ని నిర్మించేదానికి నడుం కట్టుకుని రేపు రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించేదానికి కావలి పట్టణ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, ప్రజలు కూడా సంసిద్ధంగా ఉన్నారని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఈ తెలుగుదేశం పార్టీలో ఎన్నో కుయుక్తులు పన్నాలని, మాలో అనేకతను క్రియేట్ చేయాలని ఎన్ని కాకమ్మ కథలు చేసినా కూడా నేను పేరు పేరున అర్థిస్తున్నాను. కావలి పత్రిక విలేకరులందరూ కూడా నన్ను ఎమ్మెల్యేగా గెలిపించే దాంట్లో మీరు కూడా మీ వ్యక్తిగత వృత్తిపరంగా ఎలా ఉన్నా వ్యక్తిగతంగా మీ ఆశీస్సులు నాకు ఉండాలని మనసారా మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటున్నా, అభ్యర్థిస్తున్నా. మొట్టమొదటి ఒక మంచి సమస్యను పరిష్కరించే దాంట్లో నేను ముందుంటానని చెప్పాను. ఆ మొదటి సమస్య కావలిలో ఉన్నటువంటి పత్రికా విలేకరులకి ఇప్పటికి వరకు జరిగిన మోసానికి అరికడుతూ నేను ఎమ్మెల్యే అయిన తర్వాత పట్టాలతో, దొంగ లెటర్లతో కాదు, పట్టాలతో ఇళ్ల స్థలాలు ఇప్పిస్తానని కూడా మీ అందరూ కూడా మొట్టమొదటి హామీతో నేను ఈ పత్రికా సమావేశాన్ని ప్రారంభిస్తున్నాను. మోసపూరిత విధానంతో కాకుండా పత్రికా విలేకరులు అంటే ప్రపంచం మొత్తంలో కూడా ఫోర్త్ ఎస్టేట్. ఒక లెజిస్లేటర్ ఒక నిర్ణయాన్ని తీసుకుంటే ఆ లెజిస్లేషన్ తీసుకున్న నిర్ణయాన్ని బ్యూరోక్రాట్స్ అమలు పరచాలి. ఆ బ్యూరోక్రాట్స్ లో ఎక్కడైనా తప్పులు జరిగితే న్యాయస్థానాలు సరిదిద్దాలి. ఈ మూడు రకాలైనటువంటి వాటిలో ఎక్కడ లోపం వచ్చినా ప్రజలు చైతన్యపరిచే దాంట్లో ప్రెస్ అనేది ఉంటుంది. అంటే ప్రెస్కి ఎంత భూమిక ఉందంటే లెజిస్లేషన్ క్వశ్చన్ చేయొచ్చు, కోర్టును క్వశ్చన్ చేయొచ్చు, బ్యూరోక్రట్స్ క్వశ్చన్ చేయొచ్చు. అటువంటి ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్న పత్రికా విలేకరులందరికీ ఒక్క కావలిలో మటుకు పత్రికా స్వేచ్ఛ లేకుండా ఎవరో దయాదాక్షిణ్యాల మీద ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితిని మీరు అందరూ కూడా చూస్తున్నారు. కాబట్టి మరొక్కసారి మిమ్మల్ని అందరినీ కూడా రేపు జరిగే ఎన్నికల్లో నాకు అవకాశం కల్పించాలని కూడా మీకు పేరు పేరున రిక్వెస్ట్ చేస్తూ, ఈనాడు ఈ రోజున మా తెలుగుదేశం పార్టీలో ఉండే వ్యక్తులు ఎవరిని కూడా ఏమీ చేయలేరని కూడా ఈ రోజున ఆ పార్టీ వాళ్ళకు కూడా తెలియజేస్తూ ఉన్నా. ఇంకపోతే రాబోయే ఎన్నికల్లో నన్ను తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నియమించినందుకు జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారికి, రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర గారికి, నా మిత్రులు సోదర సమానులు మాలేపాటి సుబ్బానాయుడు గారికి, అందరికీ కూడా ఈ జిల్లాలో ఉన్నటువంటి మాజీ మంత్రులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, మంత్రి నారాయణ గారు, అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు నాకు సహకరిస్తున్నటువంటి నా మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇకపోతే మా నారా లోకేష్ బాబు గారు 3182 కిలోమీటర్లను పూర్తి చేసుకుని కొన్ని అనివార్య కారణాల వల్ల కొన్ని ప్రాంతాల్లో పర్యటనకి వీలు కాని పరిస్థితి కూడా మీరందరూ కూడా చూశారు. ఒక రాక్షస పాలనలో, ఒక దుర్మార్గమైన క్రమంలో మా జాతీయ అధ్యక్షుడిని అక్రమంగా జైలు పాలు చేసినప్పుడు తండ్రికి తగ్గ తనయుడుగా, తాతకు మించిన మనవడుగా ఈ రాష్ట్ర బాధ్యతలను భుజస్కంధాల మీద మోస్తూ, కార్యకర్తలను ఒక పక్క ఓదారుస్తూ, తండ్రిని జైలు నుంచి తీసుకునే క్రమంలో యువగళం కార్యక్రమం కొన్ని సందర్భాల్లో కొన్ని ప్రాంతాల్లో కూడా పోస్ట్ పోన్ చేయడం జరిగింది. ఈ రోజున నూతన ఉత్సాహాన్ని మరలా పుణికిపుచ్చుకొని ఈ రోజు క్యాండిడేట్స్ 175 నియోజకవర్గాల్లో జనసేన, తెలుగుదేశం కలిసి ఉమ్మడిగా అభ్యర్థులను నియమించిన తర్వాత రేపటి నుంచే త్వరలోనే శంఖారావం కార్యక్రమాన్ని పూరించబోతున్నారు. వారిని మేమందరం కూడా స్వాగతిస్తున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. శ్రీ నారా లోకేష్ బాబు గారు ఏ ప్రాంతంలో తిరగలేదు, ఏ ప్రాంతాలైతే ఏ ఏ నియోజకవర్గాలైతే ఆయన తిరగడానికి పాసిబిలిటీ లేక ఆ రోజు పోస్ట్ పోయినాయో ఆ ప్రాంతాలన్నింటిలో కూడా రేపు శంఖారావం పేరిట మళ్ళా ఆయన ప్రజల ముందుకు రాబోతున్నాడు. దాదాపు 40 నుంచి 40 రోజుల పాటు ఈ ప్రాంతాలన్నీ 70, 90 నియోజకవర్గాల దాకా తిరగబోతున్నాడని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆయన.